లాస్ట్ రెండు వీడియోలు ఎవరైనా మిస్ అయితే చూడండి. వేలూరులో 2 డేస్ ఉన్నానని చెప్పాను కదా. ఈ 2 రోజులకి కస్టమర్ కేసిన బిల్లు అక్షరాల 13,000 రూపాయలండి. కిలోమీటర్ 18 రూపాయలు, 300 కిలోమీటర్లు తిరిగినా తిరగకపోయినా. టోలు driver బేటా సెపరేట్. స్టేట్ బార్డర్స్ గానీ క్రాస్ అయితే సెపరేట్ గా పర్మిట్ తీసుకోవాలి. మనం తమిళనాడులో ఉన్నాం కాబట్టి అది కూడా ఇంక్లూడెడ్. అందుకే సార్ 13,000 రూపాయలు అయితే పడింది బిల్లు. అటు నుంచి ఎటువంటి బేరం లేదు, త్వరగా వచ్చే బెంగళూరు అన్నాడు. 200 కిలోమీటర్లు ఎంటీకి అయితే కొట్టుకుని వెళ్ళిపోతున్నాను. వేలూరు హైవే మీద కనిపించే అద్భుతమైన దృశ్యాలు చూసుకుంటూ వెళ్ళిపోదాం రండి. వేలూరు నుంచి బెంగళూరు వెళ్ళే హైవే అండి చాలా అంటే చాలా బాగుంది. ఈ హైవే కొత్తగా వేసినట్టున్నారు. ఆ హైవేకి తగ్గట్టే అక్కడ ప్రకృతి కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు నేను చూపించిన వీడియోలో ఎంత అందంగా కనబడుతుందో లైవ్ అయితే ఇంకా అద్భుతంగా ఉందండి. అప్పుడే వర్షం పడ్డం, అంతలోనే సూర్యుడు మేఘాల్లో నుంచి తొంగు చూడడం, ఇంత అద్భుతమైన దృశ్యాలు మనం కోట్లు ఇచ్చినా కొనలేమండి. ఈ దృశ్యం నువ్వు చూడాలరా అని చెప్పేసి ఆ ప్రకృతి వరమిస్తే చూడగలవు. బెంగళూరు వచ్చేసరికి 7:30 అయితే అయింది. కారుకి డీజిల్ ఫుల్ ట్యాంక్ అయితే పట్టించేసి ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర 1 గంటకి ఎయిర్పోర్ట్ డ్రాప్ అయితే పెట్టాను. డ్రాప్ చేసేసి నీ పీజీలోకి వెళ్ళిపో పడుకో అన్నాడు. మేడం గారు రెండైనా సరే బయటికి రాలేదు. ఫోన్ చేస్తే సి బ్లాక్ దగ్గర వెయిట్ చేయమని చెప్పింది. మేడం గారే ఫోన్ చేసి బాబు అర్జెంట్ గా పైకి రా, లగేజ్ అయితే చాలా ఉందని చెప్పింది. పైకి వెళ్ళాక లగేజ్ ఏదని చూస్తే ఇదే లగేజ్ అండి, ఒకే ఒక్క బ్యాగ్ ఉంది. ఆ మేడంకి ఏమన్నా కాలు ఇరిగిపోయిందా చెయ్యి ఇరిగిపోయిందా అంటే అది కూడా ఏం లేదు, అంత చక్కగా ఉంది. ఇంతకే నేను పైకి వెళ్ళేసరికి మేడం ఏం చేస్తుంది తెలుసా?
పాప డ్రింకింగ్.
ఆ మేడం చెప్పే పనులు వెంటే నాకు ఒళ్ళు మంటెక్కిపోయింది. కిందకొచ్చాక లగేజ్ నాతో ఓపెన్ చేయించి తన పర్సనల్ వస్తువులు నాతో పెట్టించింది. ఇదే విషయం మా ఓనర్కి వాయిస్ మెసేజ్ పెడితే
ఈ కస్టమర్ రాత్రి 1 hour late, bag luggage అవి ఉన్నాయి, ఒకసారి పైకి రానది. పైకి వెళ్తే ఒకే ఒక సింగిల్ బ్యాగ్, మేడం లోపల కూర్చుని ఉంది. ఆవిడ డ్రింక్ చేస్తుంది నాకు తెలియదు, ఆవిడ పర్సనల్ ఇష్యూస్ మనకు సంబంధం లేదు. ఎక్కువ లగేజ్ ఉందనుకుని పైకి వెళ్ళా. ఒకే ఒక సింగిల్ బ్యాగ్ కోసం నన్ను పైకి రమ్మంది. సరే పట్టుకెళ్ళి లోపల పెట్టా, ఓపెన్ చేయమంది. ఆవిడ బ్యాగ్ నన్ను జిప్ ఓపెన్ చేయమంది, ఓపెన్ చేశా. లోపల పెట్టుకోవడానికి నా జిప్ ఓపెన్ చేయించింది, బ్యాగ్ నాతో ఓపెన్ చేయించింది. డ్రాప్ చేసిన తర్వాత ర్యాలీలో నన్ను పెట్టమంటుంది. కస్టమర్ నేను ఎప్పుడు ఎవరి గురించి కంప్లైంట్ చేయాలి? ఎంత వర్స్ట్ కస్టమర్ అంటే డ్యూటీ ఎవరి దగ్గర పెట్టుకున్నా వాళ్ళు చెప్పిన driver అనుకుంటుందా లేదంటే ఏమన్నా అనుకుంటారా?
బ్రహ్మానందం మేం పెట్టేసి మా ఓనర్ క్లోజ్ చేస్తాడు. ఇదే ఫ్రేమ్ లో ఇటు పక్క అమ్మాయి అటు పక్క అబ్బాయి ఉంటే రచ్చ రచ్చ చేసేద్దరు. ఈ విషయం మీద ఏమన్నా స్పందించండి మరి.